Pan India star Prabhas, దర్శకుడు nag ashwin combination లో kalki 2898 AD రూపొందింది. మరో 6 రోజుల్లో అంటే జూన్ 27వ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. వైజయంతి మూవీ సంస్థపై అశ్విని దత్ ఈ చిత్రాన్ని ప్రియాంక దత్, స్వప్న దత్తులతో కలిసి 500 కోట్ల భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ ట్రైలర్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. హాలీవుడ్ సినిమాలను తలదన్నేలా విజువల్స్ ఉండడం చూసి అందరూ షాక్ అయ్యారు. 2 క్లాస్ సినిమాలు తీసిన దర్శకుడు nag ashwin లో ఇంత విషయం ఉందా అంటూ అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇక ప్రమోషన్స్ లో భాగంగా ఫైనల్ వార్ అంటూ రిలీజ్ ట్రైలర్ ను కూడా కొద్దిసేపటి క్రితం విడుదల చేశారు. ఈ ట్రైలర్ 2 నిమిషాల 22 సెకండ్లు నిడివి కలిగి ఉంది. మొదటి ట్రైలర్ తో పోలిస్తే ఇందులో కథ గురించి ఇంకాస్త హింట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మీ కడుపులో భగవంతుడు ఉన్నాడు అంటూ అమితాబ్ పాత్ర దీపికా పదుకొనే పాత్రతో చెప్పడం అందరికీ మంచి హైప్ ఇస్తుంది. అలాగే భైరవ పాత్రకి ఏదో ఫ్లాష్ బ్యాక్ కూడా ఉంటుంది అనే సస్పెన్స్ తో ఈ ట్రైలర్ ను కట్ చేశారు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా, ఎన్ని యుగాలు మారినా మనిషి మారడు అంటూ కమల్ హాసన్ పాత్ర చెప్పే డైలాగ్ లో కూడా డెప్త్ ఉందనిపిస్తుంది. ఇక విజువల్స్ అయితే టాప్ నాచ్ అనే విధంగా ఉన్నాయి. బీజిఎం కూడా అదే విధంగా ఉంది. మొత్తంగా ఈ రెండో ట్రైలర్ సినిమా రిలీజ్ కోసం మరింత ఆసక్తి పెంచేలా చేసిందనే చెప్పాలి. మీరు కూడా లుక్ వేసేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.